సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్రయోగం చేస్తాను ఫ్రెండ్స్, చూడండి.
బ్రెడ్ మీద.
పెరుగన్నం అందరూ తింటారు, అలాగా తినండి. ఇదే ఇలా ఒక బ్రెడ్ పీస్ తీసుకొని బ్రెడ్ పీస్ మీద పెరుగన్నం పెట్టుకొని పెరుగు పిజ్జా, దీని పేరు పెరుగు పిజ్జా. మళ్ళీ ఇంకొక బ్రెడ్ పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇలా తినాలి.
కొంచెం కింది కూడా పోయింది.
దీనిని పెరుగు పిజ్జా అంటారు ఫ్రెండ్స్. ఎక్కడైనా చూసినారా?
ఇది ఆడ దొరకదు.
మా ఇంట్లో మాత్రమే పెరుగు పిజ్జా.
ఈడ చైనాలో మాత్రం దొరుకుతుంది.
సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పెరుగన్నము బ్రెడ్ మీద పెట్టుకొని తినాలి.